రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ అత్తిలి సత్యనారాయణ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు వారు చేసిన ప్రయోగాన్ని బొమ్మూరు రీజనల్ సైన్స్ సెంటర్ ఓపెనింగ్కు విచ్చేస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసి తమ ప్రాజెక్టును వివరించామని తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తమ ప్రాజెక్టు వివరాలు అడగ్గా తాము వివరించడం జరిగిందన్నారు. తాము చేసిన ప్రాజెక్టు ఎక్కడైనా పార్క్ సెంటర్లో సుమారు యాభై బండ్లు పెట్టుకునే స్థలాల్లో మరొక వాహనం వచ్చినట్లయితే అక్కడ పార్కింగ్ చేయకూడదనే మెసేజ్ తెలియజేస్తుందని తెలిపారు. తాము చేసిన ప్రాజెక్టును డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలెక్టర్కు వివరించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ ప్రాజెక్ట్ తయారు చేయడానికి తమకు సహకరించిన గురువు ఆనంద్కు ధన్యవాదాలు తెలిపారు.
వచ్చి స్మార్ట్ వెహికల్ పార్కింగ్ సిస్టమ్. ఈ ప్రాజెక్ట్ ఎలా వర్క్ అవుతుందంటే, ఇప్పుడు డిమార్ట్స్ లో కానీ, రద్దీ ప్రదేశాల్లో, టెంపుల్స్ లో, హై మీద ఎలా పడితే బైక్స్ ని ఎలా పడితే అలా పార్క్ చేస్తున్నారు కాబట్టి ఈ ప్రాజెక్ట్ ని తయారు చేసాం సార్. ఇది వచ్చి ఒక డిస్ప్లే సార్, ఎల్సిడి డిస్ప్లే. ఇప్పుడు ఒక వెహికల్, ఒక ఆబ్జెక్ట్ వచ్చి ఈ సెన్సార్ ఎదురుగా బైక్ పెట్టగానే మనకి ఈ డిస్ప్లేలో ఫుల్ అని చూపిస్తుంది సార్.
ఫుల్ అని
మళ్ళీ ఆ బైక్ తీయగానే ఎంటీ అని చూపిస్తుంది సార్. ఆ, ఒక ఇప్పుడు ఏదైనా టెంపుల్ దగ్గర ఒక ఫిఫ్టీ బైక్స్ పార్కింగ్ ఇస్తే, ఆ పార్కింగ్ ప్లేస్ లో ఇంకొక బైక్ ని ఎక్స్ట్రా పెట్టినప్పుడు వార్నింగ్ అనేది ఇస్తుంది సార్. ఇది ఇక్కడ మీరు ఒక టూ ఫైవ్ ఫోర్ సెవెన్ అనే బైక్ పెట్టారు, ఈ బైక్ తీయాల్సిందిగా కోరుతున్నాం అని చెప్తుంది సార్.
వార్నింగ్
తీస్తే ఓకే సార్, తీయకపోతే గవర్నమెంట్ ద్వారాగా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ అని వేయడానికి ఈ ప్రాజెక్ట్ ని తయారు చేసాం సార్. వార్నింగ్ ఇచ్చి వార్నింగ్ ఇచ్చినప్పుడు ఆ బైక్ ని తీస్తే ఓకే సార్, తీయకపోతే కనుక మనకి గవర్నమెంట్ ద్వారాగా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఫైన్ పడుతుందని కూడా చెప్తుంది సార్. అప్పటికి తీయకపోతే అప్పుడు ఫైన్ అనేది ఈ ప్రాజెక్ట్ దానికి అదే రిజిస్టర్ చేస్తుంది సార్.
పోలీస్
మన ఆ ఏరియాలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఒక మెయిల్ ద్వారాగా వెళ్తుంది సార్. ఆయన అప్పుడు ఒక స్టాంప్ అనేది వేసి కేసు అనేది రాసుకోవడం సార్.
Studying tenth class G H S Korukonda.
My name is Islam, studying tenth class, Government High School, Korukonda.
My name is Siddhara. I am studying in tenth class from G H S Korukonda.
Sir, మేము పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారిని మొన్న బొమ్మూరు రీజనల్ సైన్స్ సెంటర్ కి ఓపెనింగ్ వచ్చినప్పుడు వెళ్ళి కలిసాం సార్. ఈ ఒక ప్రాజెక్ట్ ని స్మార్ట్ వెహికల్ పార్కింగ్ సిస్టమ్ అనే ప్రాజెక్ట్ ని తయారు చేసాం సార్. ఈ ప్రాజెక్ట్ ని డిప్యూటీ సీఎం గారు, కలెక్టర్ మేడం గారు, డిఈఓ సార్ పరిధిలో ఈ ప్రాజెక్ట్ ని ఎక్స్ప్లెయిన్ చేసాం సార్. ఈ ప్రాజెక్ట్ ని తయారు చేయడానికి మాకు హెల్ప్ అయిన సార్ పేరు వచ్చి ఆనంద్ సార్ సార్. ఈ ప్రాజెక్ట్ ని ఎలా ఎలా తయారు చేశారు, ఎందుకు తయారు చేశారు అని అడిగారు సార్. ఈ ప్రాజెక్ట్ ని మొత్తం పూర్తిగా డిప్యూటీ సీఎం గారికి, కలెక్టర్ మేడం గారికి ఎక్స్ప్లెయిన్ చేశాం సార్. ఫ్యూచర్ లో ఏమైనా డెవలప్మెంట్ చేయొచ్చా అని అడిగితే టోల్ గేట్ సిస్టమ్ అని, ఆర్ఎఫ్ఐడి కార్డ్స్ అని, ఇలాంటివన్నీ కూడా దీనికి అరేంజ్ చేయొచ్చు అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసాం సార్.